అదిరన్ సంచ మహేశ్వరంకి అతి సమీపంలో హెచ్ఎండిఏ అప్రూవర్డ్ విల్లా ప్లాట్లు, ఈఎంఐ మరియు బ్యాంక్ లోన్ సౌకర్యం అందుబాటులో.
అమరావతిలో మరొక ల్యాండ్ మార్క్ బిల్డింగ్ రెడీ అవడానికి ప్రణాళిక సిద్ధమైంది. గవర్నర్ రెసిడెన్స్ రాజధానికి తలమానికమైనటువంటి అంశాలుగా చూస్తే రెండు ప్రధానమైనటువంటి విభాగాలను మనం చూస్తాం. ఒకటి బ్యూరోక్రసీకి సంబంధించి సెక్రటేరియట్, అలానే లెజిస్లేచర్ విభాగాలు. మరొకటి పరిపాలనా వ్యవస్థ మొత్తానికి కూడా కీలకమైనటువంటి గవర్నర్ బంగ్లాని కూడా గౌరవప్రదమైనటువంటి అంశంగా మనం చూస్తాం. అసెంబ్లీ బిల్డింగ్, గవర్నర్ బంగ్లా, హైకోర్టు, అలానే సెక్రటేరియట్, ఈ నాలుగు ఎక్కడుంటే అదే రాజధాని, అక్కడి నుంచే ముఖ్యమంత్రి కూడా పరిపాలన చేస్తారు అనేటువంటి నమ్మకం మనకు ఉంటుంది. సో అదే దిశగా అమరావతిలో ప్రధానమైనటువంటి విభాగాలు హెచ్ఓడి టవర్స్, సెక్రటేరియట్ కాంప్లెక్స్, అలానే అమరావతిలో ఒక ఐకానిక్ స్ట్రక్చర్గా చెప్పినటువంటి అసెంబ్లీ భవనం, హైకోర్టు భవనం, వీటన్నిటికీ కూడా పనులు ప్రారంభమైన టెండర్స్ కూడా అలాట్ చేశారు. అక్కడ వర్క్ ప్రాసెస్లో ఉంది. ఆ స్టేటస్ కూడా మనం వేరే వీడియోలో చూద్దాం. ఇప్పుడు కొత్తగా గవర్నర్ బంగ్లా పైన ఏపీ సర్కార్ దృష్టి పెట్టింది. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనల్ని క్యాబినెట్ అప్రూవ్ చేస్తోంది. అప్రూవ్ చేసిన తర్వాత ప్రొసీజర్లోకి వెళ్ళబోతారు. రెండు వందల పన్నెండు కోట్ల రూపాయలతో గవర్నర్ బంగ్లాని అమరావతిలో ఒక అద్భుతమైనటువంటి సందర్శనీయ ప్రదేశంగా తయారు చేయాలని ఏపీ సర్కార్ భావిస్తుంది. దానికి సంబంధించినటువంటి కొన్ని దృశ్యాలని మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. ఇది మొన్న రీసెంట్గా ఏపీసీఆర్డీఏ రూపొందించిన ఒక ప్రాపర్టీ షోలో ఏపీసీఆర్డీఏ ప్రదర్శించినటువంటి నమూనా భవనం. మనం ఒకసారి ఈ డిఫరెన్స్ చూద్దాం. అంటే అప్పుడు చేసినటువంటి డిజైన్స్ ఇవి, వీటి ఎస్టిమేషన్స్, మార్పులు, మాడిఫికేషన్స్ ఏమైనా ఉన్నాయా లేవా అనేది ఆఫ్టర్ గవర్నమెంట్ అప్రూవల్ ఇవన్నీ బయటకు వస్తే అఫీషియల్గా రిలీజ్ చేస్తారు. అప్పటి వరకు దీన్ని మనం ఒక రిపోర్ట్ కింద మాత్రమే చూడగలుగుతాం. ఇక్కడ గవర్నర్ బంగ్లాకి చూస్తే కనుక రెండు స్పేసెస్ని ఇక్కడ డిజైన్ చేసింది. ఇది గవర్నర్ బంగ్లాలోకి ఎంట్రీ, రాజ్ భవన్, గవర్నర్ బంగ్లా అనకూడదు కదా మనం, రాజ్ భవన్. దీనికి సంబంధించి ఈ ఫ్రంట్ ఎండ్ ఉండేటువంటిది క్యాంప్ ఆఫీస్ లాంటిది. ఏ మీటింగ్లు, సభలు, సమావేశాలు ఎవరైనా కలవాలన్నా కానీ అక్కడే జరుగుతాయి. ఇది గవర్నర్ రెసిడెన్స్గా వెనక ఉండేటువంటి భాగాన్ని మనం చూడాలి. సో ఇది అమరావతిలో ఒక కీలకమైనటువంటి ప్రదేశంలో ఉంటుంది. దీనికి ఆపోజిట్లోనే సీఎం రెసిడెన్స్ ప్లానింగ్ కూడా ఉంది. సీఎం రెసిడెన్స్ని ఎక్కడ పెద్దగా ఫోకస్ చేయలేదు, బట్ మాస్టర్ ప్లాన్లో ఇది ఉంది. సీఎం రెసిడెన్స్ వేరు, చంద్రబాబు నాయుడు గారు సొంతగా కట్టుకుంటున్న ఇల్లు వేరు. ఈ రెండింటికి డిఫరెన్స్ మనం తెలుసుకోవాలి. ఇది రాజ్భవన్కి సంబంధించినటువంటి స్ట్రక్చరు. ఇక్కడ చేస్తున్నటువంటి నిర్మాణంలో కూడా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ నిర్మాణానికి సంబంధించి మొత్తం హైదరాబాద్లో మనం రాజ్భవన్ ఎలా చూసామో అదే స్థాయిలో ఒక రిచెస్ట్ స్పాట్ కింద దీన్ని డెవలప్ చేస్తున్నారు. ఇటు సైడ్ చూస్తే ఈ వన్ రహదారి, అంటే రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుల్ని, రివర్ ఏరియా డెవలప్మెంట్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రముఖంగా తీసుకుంది.
దానికి ఆనుకుని ఉండే చోటే గవర్నర్కి సంబంధించి రాజ్భవన్ నిర్మాణం జరగబోతుంది. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇమేజెస్. ఇది మాస్టర్ ప్లాను. మనం చూస్తే అమరావతి మాస్టర్ ప్లాను, ఇది గవర్నమెంట్ కాంప్లెక్స్ల కోసం వేసినటువంటి డిజైన్. ఇక ఆ డిజైన్లో గవర్నర్ రెసిడెన్స్, సీఎం రెసిడెన్స్ ఈ రెండింటికి సంబంధించి ఇచ్చినటువంటి స్పేస్ దా దాదాపు నలభై ఏడు వేల రెండు వందల పదిహేను చదరపు మీటర్ల వైశాల్యంలో గవర్నర్ రెసిడెన్స్ నిర్మాణం జరగబోతుంది. దానికి ఆపోజిట్లో సేమ్ అదే స్థాయిలో ఇక్కడ సీఎం రెసిడెన్స్ కూడా ప్రణాళికను సిద్ధం చేశారు. ఫ్యూచర్లో కడతారు, కానీ ప్రస్తుతం ఇమ్మీడియట్ అయితే గవర్నర్ రెసిడెన్స్ని ప్రణా పనులు ప్రారంభించే దిశగా అడుగులు పడుతున్నాయి. ఇక ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఇది రివర్ కృష్ణ. ఇదంతా కూడా రివర్ ఏరియాలో ఆల్రెడీ గవర్నమెంట్ చెప్పింది. ఆ river area, river front project మొత్తాన్ని కూడా ఒక అద్భుతంగా తీర్చిదిద్దాలని చెప్పని భావిస్తుంది. ఒకసారి దీన్ని ఇదే అంశాన్ని మనం మాస్టర్ ప్లాన్లో చూస్తే ఇంకొంచెం క్లారిటీ వస్తుంది. ఇది Amaravati master plan. So master ప్లాన్కి సంబంధించి ఈ స్ట్రెచ్ మొత్తం మనం గవర్నమెంట్ కాంప్లెక్స్ కింద చెప్తున్నాం అనమాట. ఈ కాంప్లెక్స్లోనే గవర్నర్ బంగ్లా కూడా ఈ లైన్లోనే వస్తుంది, ఈ వరుసలోనే వస్తుంది అనమాట. సో ఇక్కడ కొండమరాజుపాలెము, లింగాయపాలెము, లింగాయపాలెం దగ్గర వస్తుంది ఈ ఈ స్ట్రెచ్లో గవర్నమెంట్ కాంప్లెక్స్. ఇదంతా స్టార్టప్ ఏరియా డెవలప్మెంట్ అని చెప్పని తర్వాత రెండు మూడు విభాగాలుగా దీన్ని విభజించారు. వీటిని ఫ్యూచర్లో డెవలప్మెంట్ చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికలను సిద్ధం చేశారు. ఈ వన్ రహదారి అంటే ఇది ఈ వన్ రహదారి అవుతుంది. సో ఈ సమీపంలోనే ఇక్కడ నిర్మాణ ప్రక్రియకి అడుగులు పడుతున్నాయి. క్యాబినెట్ అప్రూవల్ తర్వాత ప్రొసీజరల్గా గవర్నమెంట్ దీనికి సంబంధించి నిర్వహించాల్సినటువంటి ప్రణాళికల్ని రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంది. టెండర్లు కానీ ఇతర ప్రాసెస్లు కానీ వీటన్నిటిపైన దృష్టి పెడుతుంది. మొత్తం మీద నలభై ఏడు వేల చదరపు మీటర్ల వైశాల్యం అంటే ఒక సువిశాలమైనటువంటి భవనం వస్తుంది గవర్నర్ బంగ్లా. దీనికి మొత్తం అండర్ గ్రౌండ్ పవర్ స్టేషన్స్, అలానే underground drainage system, water supply ఇవన్నీ కూడా ప్రణాళిక ప్రకారం చేస్తారు. క్యాబినెట్ అప్రూవల్లో ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. క్యాబినెట్ అప్రూవల్లో వచ్చేటువంటి విషయాలు చాలా ఉన్నాయి. వాటిని ముందుగా నిర్ణయం తీసుకునేటువంటి క్రమంలోనే ఈ గవర్నర్ బంగ్లాని ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిపాదనగా రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. గవర్నర్ రెసిడెన్స్ ఎక్కడుంటే అది రాజధాని అవుతుంది. సీఎం రెసిడెన్స్ కూడా అక్కడే ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంటుంది. రెండు వందల పన్నెండు కోట్ల రూపాయలతో అంచనా వ్యయంతో దీని పనులు ప్రారంభించేటువంటి ప్రతిపాదనని ఏపీసీఆర్డీఏ రూపొందించింది. అది గవర్నమెంట్ అప్రూవల్ పంపించింది. క్యాబినెట్ క్లియరెన్స్ రాగానే దీనికి సంబంధించినటువంటి టెండర్స్ ప్రాసెస్ దిశగా అడుగులు పడతాయి.